ఇంతకు ముందు మేము కొత్తగా గ్రూప్ పొదుపులో దిగినాము. కానీ మాకు శ్రీనిధి లోన్ అని ఇచ్చినారు. ఆ శ్రీనిధి లోను ఇప్పించిన తర్వాత మేము 24 నెలలు క్లియర్ చేసినాము. మా గ్రూప్ లోను 12 మంది, మా గ్రూప్ మహిళా సంఘం అయితే రంగస్వామి మహిళా సంఘం. మా గ్రూప్ లో 12 మంది ఉన్నారు. 12 మంది 24 6 మంది తీసుకున్నాము. 12 మందిలో 6 మంది 50,000 50,000 తీసుకున్నాము. 3 లక్షలు తీసుకున్న తర్వాత 24 నెలలు కంప్లీట్ చేసేసినాము. 15,000 నెల నెల కట్టేసినాము. కానీ మాకు రిసిప్ట్లు ఇచ్చినారు, కానీ ఆ రిసిప్ట్ల ప్రకారం ఆన్లైన్లో కట్టలేదని చూపిస్తుంది. అదే మాకు న్యాయం అని ఇటుకు వచ్చేసి
ఎన్ని గ్రూపులు?
నాలుగు ఎన్ని గ్రూపులు చూపిస్తుంది అన్నారు.
5 లక్షలు.
5,80,000. ఆ గ్రూపుల పేర్లు ఐడియా ఉందమ్మా? చెప్ప పేర్లు చెప్ప.
ఐడియా
అంటే జనవరి నుంచే ఈ సంవత్సరం అంటే
జనవరి అప్పటికే 23 సార్,
2023.
2023.
2023 జరిగింది. మేము లేకపోయినాం.
23 సార్.
మాకు లోన్ కావాలని
మేము కొంచెం ఎంక్వైరీ చేసినాక మాకు అంతట్టు ఐడియా రాలేదు సార్.
2020 అంటే 2023లో అట్లా అయిపోయింది.
మాకు ఇంత
ఇప్పుడు అతనికి డబ్బులు ఇస్తున్నారు కదమ్మా మీరు, డబ్బులు ఇస్తే కన్నాడా లేదని బ్యాంక్ నుండి మీకు ఏమన్నా రిసిప్ట్లు తెచ్చిచ్చినాడా?
అవును సార్,
ఏం తెచ్చి
బ్యాంకు నుండి సార్ స్లిప్ ఇచ్చినాడు సార్, మీకు స్లిప్ లోటు ఇచ్చినాడు.
మాన్యువల్ గా రాసిచ్చాడు.
మేమేస్తున్నాము.
కానీ ఆయన గవర్నమెంట్కి అందించలేడని సార్ వాళ్ళు చెప్తున్నారు.
మరి ఇక్కడ కంప్లైంట్ చేసినారు కదా, మీకు ఏం న్యాయం
ఏం న్యాయం జరగలేదు.
న్యాయం అయితే జరగలేదు సార్.
వాళ్ళ నాయన
ఇప్పుడు మీరు డబ్బులు కట్టినారంటున్నారు కదా, ఆ డబ్బులు కట్టిన వ్యక్తి ఎవరు? మీకు రిసిప్ట్ ఇచ్చిన వ్యక్తి ఎవరు?
హనుమన్న
ఆయన ఏం పని చేస్తాడు?
కీపర్, వాళ్ళ నాయన చేస్తాడు, ఈయన బుక్ కీపర్.
ఎన్ని సంవత్సరాల నుండి బుక్
21 2021
20 ఉన్నారు సార్, 20 నుంచి ఉన్నాడు సార్,
2020 నుంచి
2020 నుంచి.
ఇప్పుడు అతను ఏమంటున్నాడు డబ్బులు అడిగితే?
నాతో కాదు నేను తినలే అంటున్నాడు.
నేను తినలేదని అంటున్నాడు.
మరి ఇచ్చినాడట.
అదే మాకు స్లిప్పులు ఇచ్చినావు కదా, ఎక్కడ పోతాయి మాకు?
ఎవరికి ఇచ్చినారో మాకు కనెక్ట్ లేదు.
ఆయన ఏమంటాడు మరి కట్టలేడు అంటారు, మేము కట్టినాం సార్ అన్ని.
అంటే రిసిప్ట్లు ఎవరు ఇచ్చినారు మీకు?
ఆయననే ఇచ్చినాడు సార్ స్లిప్పులు అయితే, ఆయననే ఇచ్చినాడు సార్.
ఆయన ఇచ్చినాడు.
ఆ స్లిప్
అవి ఇప్పుడు ఇందాక చూసిన.
ఆ స్లిప్పులు
కొద్దిమంది
ఆయననే
పైకి లేపుతుందమ్మా, పైకి లేపు.
శ్రీ లోనివి మీ ఇవి స్లిప్పులు ఆయననే ఇచ్చినాడు సార్. ఇవి
ఎవరైనా?
హనుమన్న, తలారి హనుమన్న బుక్ కీపరు.
మీకు ఈ రిసిప్ట్లు ఇచ్చి బ్యాంకులో అయితే డబ్బు చెల్లించలేడు.
డబ్బులు సార్ వాళ్ళు చూస్తే మాకు బ్యాంకులో వేయలేదు, గవర్నమెంట్కి అంది చెప్పేసినాడు సార్.
మరి ఇప్పుడు దీనిపై ఏబిఎం సార్ ఏమన్నాడు రావని సార్?
బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారమ్మా?
బ్యాంకు వాళ్ళే సార్ మాకు చెప్పింది, మేము మాకు సంబంధం లేదు, ఆయనతోనే సాధించుకోకండి అన్నారు సార్.
ఏమంటున్నారు వాళ్ళు?
ఇప్పుడు ఏ సార్ ఉన్నారు కదా, రామచంద్ర సార్ హెడ్ ఆయన దృష్టికి తీసుకొచ్చినారు కదా, ఇప్పుడు ఆయన ఏమన్నారు?
ఆయన కూడా అన్ని అప్పులు మొత్తం కట్టలేడని కూడా చూపించినారు సార్ మాకైతే.
ఆయన ఏమన్నా చర్యలు తీసుకుంటారా మళ్ళీ?
ఇప్పుడు ఎందుకు వచ్చినారమ్మా మీరు?
ఏం లేదు సార్.
ఇప్పుడు ఎందుకు వచ్చినారు ఇక్కడికి?
మాకి హనుమన్న తిన్నాడు అన్నట్లు న్యాయం చేయాలో వచ్చి
అన్నట్లనా తిన్నాడా?
తిన్నాడు సార్.
మరి చెప్పమ్మా, అన్నట్లు అంటావు.
ఇప్పుడు ఎక్కడికి వచ్చినారు మీరు అది చెప్పండి.
పోలీస్ స్టేషన్ కి
ఎందుకు వచ్చినారు?
న్యాయం జరగాలంట
ఎవరు చేస్తారు న్యాయం?
పోలీసులే చేయాలి.
ఇప్పుడు మరి వాళ్ళు ఏమన్నారు సిఐ వాళ్ళు?
డబ్బులు కేసు వేసినారు ఇచ్చినాం.
కంప్లైంట్ ఇచ్చినారా పోలీస్ స్టేషన్? ఏమన్నారు?
ఆయన వాళ్ళు వస్తే మీకు చంపుదాము అని వాళ్ళ నాన్న పంపించినారు సార్.
నెక్స్ట్ మైకిల్ చెప్తా.
సార్ చెప్పండి సార్.
ఈరోజు కొన్ని చనగొండలో ఉన్నటువంటి కొంతమంది ఐకేపీ మహిళా సంఘం వాళ్ళు మన దగ్గరకు వచ్చారు. డోన్ రూరల్ పోలీస్ స్టేషన్ నుంచి. తాము డబ్బులు కట్టలేదు, వాళ్ళ అధికారులు ఫిర్యాదు చేశారని చెప్పి మేము డబ్బులంతా కట్టినామని చెప్పి మాకు చెప్తున్నారు. అందులో విచారణలో భాగంగానే బుక్ కీపర్ అయినటువంటి హనుమాన్ అని పిలిచి విచారణ చేయడం జరిగింది. విచారణలో ఇంకా విచారణ జరుగుతుంది. ఏదో విచారణలో ఏదైనా అతను ఫ్రాడ్ చేశాడంటే పడితే అతని మీద డిపార్ట్మెంటల్ గా చర్యలు చెప్పేసి ఫిర్యాదు చేస్తాం. మేము కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం మేము అతను కూడా.
సార్, ఎంత ఫ్రాడ్ చేసినారు?
అది ఇంకా అదే విచారణ చేస్తున్నాం కాబట్టి ఇంకా ఏం తెలియలేదు. ప్రాథమికంగా ఇంకా ఎటువంటి ఆధారాలు లేవు, చూస్తున్నాం, దాని గురించి విచారణ చేస్తున్నాం మేము.
అంటే వీళ్ళు చెప్పినారు సార్, బాధితులు ఇంత
వాళ్ళు మేమంతా డబ్బులు కట్టేశామని చెప్తున్నారు. ఇతను అడిగితే నేను కూడా డబ్బులు కట్టేశాను, కొంతమంది ఇయ్యలేదని అతను బుకాయిస్తున్నాడు. అది ఎంతవరకు నిజం అనేది నిజ నిజాలను చేయాల్సి ఉంది. ఫస్ట్
అంటే వాళ్ళు ఇంత అని చెప్పినారు సార్ అమౌంట్.
చెప్పారు. ఒకరు అంటే ఒకరు 30,000, ఒకరు 50,000 అట్లా చెప్పారు. ఒక్కొక్కరు మేమైతే 30, ఒక్కొక్క గ్రూప్కి సంబంధించింది కాబట్టి 30,000 అట్లా, 30,000 ఒకరు, 50,000 ఒకరు డెఫిషిట్ ఉంది. అది ఎన్ని గ్రూపులు అనేది మనం లెక్కాచారం చేసిన తర్వాత
వాళ్ళు వాళ్ళ లెక్క ప్రకారం అయితే వాళ్ళ లెక్కలు అయితే 5,60,000 ఉంటాయి.
అంత లేదు, 5 లక్షల చిల్లర అయితే లేదు, 2.5 లక్ష అట్లా ఉండొచ్చు అంతే. అంటే మనకు వచ్చిన గ్రూపుల వద్ద అయితే మనం టార్గెట్ చేసింది 2.5 లక్ష అట్లా తేలింది అంతే. ఓకే.
మండలము, నంద్యాల జిల్లా. ఇంతకు ముందు మేము కొత్తగా గ్రూప్ పొదుపు లోన్ పొదుపులో దిగినాము. కానీ మాకు శ్రీనిధి లోన్ అని ఇప్పించినారు. ఆ శ్రీనిధి లోను ఇప్పించిన తర్వాత మేము 24 నెలలు మా 12 మంది మా గ్రూపు రంగస్వామి మహిళా సంఘం, రంగస్వామి మహిళా సంఘం మా గ్రూప్ లో 12 మంది ఉన్నారు. 12 మంది 24 నెలలు